గాడిలో వచ్చినారు పోలీసు వారు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి లా అండ్ ఆర్డర్ పోలీస్ శాఖ అరవైనటువంటి వారి కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం కూడా శ్రీ శ్రీ హనుమాన్ జయంతి మహోత్సవ సందర్భంగా నిర్వహించుకున్నటువంటి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామంలో అంతర్రాష్ట్ర స్థాయి జనరల్ విభాగం అయితే గిరికబండి పోటీలు నిర్వహించారు. ఈ రోజు మొత్తం కూడా పది జతల దాకా దేవుని చీటి పది పదకొండు జతల దాకా నమోదైనాయి. మొట్టమొదటిగా ఈ యొక్క కార్యక్రమానికి మొదటి చీటిగా శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బలరామ నాయుడు గారు పి కోటకొండ దేవనకొండ మండలం కర్నూలు జిల్లా వారి చీటి తీయాల్సిందిగా కోరుచున్నాం.
బా మిక్స్ చేయాలి పెద్ద మనిషి నువ్వు అంతా.
వెనుక్కున్నాను, మీరు వెనుక్కున్నాండి
నువ్వు మీరు అందరికి వచ్చినప్పుడల్లా ఒక్కొక్కరు దూరం ఉండాలా, మీతో మీరు మాత్రం తీసుకోండి అట్లా.
ఏంటుకున్నారు దగ్గర
జరుగు సైడ్ కూడా మీరంతా,
అన్నా, మీరు వెనక్కి రండి.
మీరెవరు కూడా అందరు కూడా న్యాయం చేయాలి మీరంతా.
శివ
సరే మా కలుపుకుంటుంటే వాళ్ళు వాళ్ళు
ఎనిమిది
శివ రెండు ముందర రా, నువ్వు తీసుకో, నీకే నీ దగ్గరే పెట్టుకో. ఇంకా
దగ్గర
నువ్వు ముందర రా శివ, రందా శివ.
నీది కాదు కదా చీటు, నెక్స్ట్ నీది కదా ఇక్కడ.
పేర్లు చెప్తారా? పేరు చెప్తారు, పేర్లు వచ్చిన
చాకలి ధర్మరాజు గారు తుగ్గలి మండలం తుగ్గలి గ్రామం కర్నూలు జిల్లా వారు. అట్లా
వచ్చినప్పుడల్లా అటు ఇటు కలిపి అట్లా వాళ్ళు ఎవరు వాళ్ళ అదృష్టం చెక్ చేసుకుంటారు.
అట్లా కలుపు. వాళ్ళు సీట్ ఎత్తినప్పుడల్లా కలిపేసాయి, కలుస్తానే ఉంటుంది.
ఎంత కింద డాష్ కొట్టింది చూడు, ఐదు. కింద డాష్ కొట్టింది ఐదు.
ఐదు శ్రీ పెద్దమ్మ ఆశీస్సులతో మోరెప్ప కుమారు రంగన గారు.
నువ్వు చెప్తే
వజ్రాలు వెతుకుతున్నట్టున్న దాంట్లో తీయాలి ఒక చీటి బాబు.
ఒక సీటు తెచ్చేయి.
అట్లా
మీరు కూడా అని చెప్పుంటే అట్లా ఇట్లా కలపాల. ఒకటి
వానికి
మీదే చీటి అంటే మీరు తొందర రావాలి.
ఇట్లా కలపాల అయితే వాళ్ళ అదృష్టం ఎవరైనా రాని ఏరి సార్ మీరు ఏమైనా వాళ్ళు ఎవరు మన మనిషి అయితే లేదు అది పేరు.
ఆ రెడీ ఉండు బాబు. అంతలే, నువ్వు వాళ్ళు సీట్ ఎత్తనే కలిపేసాయి. కలుపుకుందా
మోరెప్ప కుమారు రంగన గారు దయచేసి మీ జత మొదటి జత అండి ముందు ఉండాలి. శ్రీ హనుమాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవిందప్ప గారు మాజీ సర్పంచ్ ముందు రావాలి.
ఛాన్స్ ఒకసారి చేయబెట్టి తీసారు.
ఒకటే బారి పెరగండి మీరు, ఒక కలుపుకుంటా పెరగొద్దండి. ఒకటి అట్లా ఒకటి బారి పెరగండి.
మూడు
గట్ల వచ్చినప్పుడు అట్లా ఇట్లా చేయండి.
హలో శ్రీ నడుమయ్య స్వామి ఆశీస్సులతో గుడెకల్ ఆకుల మంగయ్య గారు.
వాళ్ళు నచ్చింది తీసుకుంటారు అట్లా.
అట్లా మనం కలిపి పెడితే వాళ్ళు ఒక మీరు కలపొద్దండి.
ఆరు
ఆరు శ్రీ నడుమయ్య స్వామి ఆశీస్సులతో గుడెకల్ దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు. నాలుగు శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో మాచాపురం ఉప్పరి సురేంద్ర గారు.
ఫస్ట్ వాళ్ళది మేలు కదా, టక్కున వెళ్ళిపోతాం.
ఏడు.
ఈ పొద్దు లాస్ట్ వచ్చేది ఫస్ట్ టైం.
చాలా రోజుల తర్వాత సురేంద్ర గారికి ఏడో చీట్ వచ్చింది. శ్రీ నడువులయ స్వామి ఆశీస్సులతో ఆకుల మల్లన్న కమైన ఆకుల నల్లన్న. పదకొండు. లక్ష్మీపురం పి చిన్న అయ్యన్న గారు.
ఏడు పోయింది
లక్ష్మీపురం పి చిన్న అన్నయ్య అయ్యన్న గారు. తొమ్మిది.
తొమ్మిది చీటి తొమ్మిది వచ్చింది.
లక్ష్మారి బంగారమ్మ ఆశీస్సులతో మరియా గౌడ్.
రెండు రాలేదు కదా,
ఒకటి వచ్చింది కావచ్చు, ఒకటి పోయింది, రెండు రాలేదు.
పది.
రెండు.
ఆ దేవుని చీట్ ఎంత ఎంత వచ్చిందో అది ఎంత వజ్రమా వైడూరమా చెక్ చేయండి.
రెండు ఒకటి ఇంకా శివ,
ఏ పన్నెండు వచ్చింటే ఏం చేస్తాం? రెండా? ఓకే, దేవుని చీటు రెండు. రెండు జతలు అయిపోయే లోపల రెండో జత అదే కాబట్టి ఫస్ట్ జత అయిపోయే లోపల వస్తే వాళ్ళకి నమోదు ఉంటుంది, లేకుంటే లేదు. Okay, thank you. వృషభరాజ యజమానులు జత తర్వాత జత అడ్వాన్స్ గా ఉండాలండి. వృషభరాజ యజమానులు మీరు అందరూ గమనించాలి.
మొత్తం శివ ఓ శివ అన్నీ చదువు.
ఎవరు రకం అడుగుతుంది?
ఈ యొక్క కార్యక్రమానికి డ్రాలో మొదటి జతగా శ్రీ శ్రీ పెద్దమ్మ ఆశీస్సులతో మోరప్ప కుమారు రంగన్న గారండి, సుల్తాన్ రాకీబాయ్. డ్రాలో రెండో జతగా దేవుని చీటు రావడం జరిగింది. డ్రాలో మూడో జతగా డ్రాలో మూడో జత అయినటువంటి శ్రీ హనుమాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మాజీ సర్పంచ్ హనుమాపురం గోవిందప్ప గారిది. డ్రాలో నాలుగో చీటు అయినటువంటి శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో గుడెకల్ దస్తగిరి కుమారుడు నల్లన్న గారిది, పిచ్చోడు తిక్కోడు. డ్రాలో ఐదో జత అయినటువంటి ఇమాం కాసిం ఆశీస్సులతో తుగ్గిలి దస్తగిరి చాకలి ధర్మరాజు గారండి. డ్రాలో ఆరో జత అయినటువంటి శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో గుడేకల్ ఆకుల మంగయ్య గారిది. డ్రాలో ఏడో జత అయినటువంటి శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో మాచాపురం ముప్పరి సురేంద్ర గారి. డ్రాలో ఎనిమిదో జత అయినటువంటి డ్రాలో ఎనిమిదో జతగా శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బలరామ నాయుడు గారు. డ్రాలో తొమ్మిదో జత అయినటువంటి శ్రీ లక్ష్మీపురం పి చిన్న అయ్యన్న గారు. డ్రాలో పదవ జత అయినటువంటి లక్ష్మారి బంగారమ్మ ఆశీస్సులతో మరియగౌడ్ గారు. పదకొండో జత అయినటువంటి శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో ఆకుల మల్లన్న కమైన్ ఆకుల నల్లన్న గారు. దయచేసి మీ జత వారి అన్ని కూడా
చాకలి నల్లన్నది.
ఆకుల మల్లన్న గారు కమైండ్, చాకలి నల్లన్న గారు గుడెకల వాసస్సులు కమైండ్ జత అండి. దయచేసి మీరందరూ కూడా జత తర్వాత జత అడ్వాన్స్ గా ఉండాల్సిందే కోరుతున్నాం.
Right, thank you.
ఇద్దరే వచ్చింది కొత్తలోలే, మళ్ళా చెప్తాను. వీళ్ళు ఒకటి రెండు జతలు ఉన్నది, ఉన్న వాళ్ళంతా పాత వాళ్ళే.
వృషభరాజు యజమానులు గమనించాలా, జత తర్వాత జత ఉండాలండి.